ఫ్రెండ్స్, నేటి టాపిక్ అమెరికా వర్క్ వీసాలు, ముఖ్యంగా H‑1B ప్రోగ్రాంపై ఉన్న తాజా నిర్ణయం గురించి. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం తాజాగా ప్రకటించిన $1 lakh fee సంబంధించి కొత్త గైడ్లైన్స్ చాలామంది ఇండియన్ టెక్ ప్రొఫెషనల్కు పెద్ద ఊరటగా మారాయి. ఇవాళ మనం చూద్దాం, ఎవరు ఈ ఫీ చెల్లించాల్సి ఉంటుంది, ఎవరు మినహాయింపు పొందుతారు, మరియు ఇది భారత విద్యార్థులు, IT ఉద్యోగులపై ఎలా ప్రభావం చూపుతుందో చూద్దాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. September 19, 2025న Trump ప్రభుత్వం H‑1B visa కోసం కొత్త ప్రొక్లమేషన్ జారీ చేసింది. దాంట్లో ప్రతి కొత్త వీసా కోసం $1 lakh fee ఉండాలని చెప్పారు. అందులో కన్ఫ్యూజన్ ఏమిటంటే, ఈ ఫీ కొత్త అప్లికేషన్లకేనా లేక స్టేటస్ మార్పులు, రెన్యువల్స్కు వర్తిస్తుందా అని ఎవరికీ స్పష్టం లేదు. ఇదే విషయం మీద 20th October 2025న US Citizenship and Immigration Services స్పష్టతనిచ్చింది. USCIS clarity ప్రకారం యుఎస్లో ఉన్న విద్యార్థులు లేదా ఉద్యోగులు, ఉదాహరణకు F‑1 నుండి H‑1Bకి మారుతున్న వాళ్ళు లేదా రెన్యువల్ చేసుకునే వాళ్ళు ఈ $1 lakh fee చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ యుఎస్ వెలుపల ఉన్న కొత్త ఉద్యోగుల కోసం, అంటే కంపెనీలు కొత్తగా బయట నుండి రిక్రూట్ చేసి వర్క్ వీసా మీద తీసుకువచ్చే వాళ్ళ మీద ఈ ఫీ వర్తిస్తుంది. ఇది భారత విద్యార్థులు, ముఖ్యంగా అమెరికాలో చదువుతున్న F‑1 స్టూడెంట్స్కి చాలా పెద్ద బెనిఫిట్. వాళ్ళు H‑1Bకి మారుతున్నప్పుడు ఈ భారీ ఫీ చెల్లించిన అవసరం లేదు. అలాగే L‑1 visa మీద ఇప్పటికే అమెరికాలో ఉన్న ఉద్యోగులు కూడా మినహాయింపు పొందుతారు. ఈ ఫీ మాత్రం యుఎస్లో లేని కొత్త వర్కర్స్కు వర్తిస్తుంది. ఉదాహరణకు, ఒక భారత కంపెనీ అమెరికా ఆఫీస్కి కొత్తగా ఒక టెక్ ఉద్యోగిని పంపితే వాళ్లకు ఈ ఫీ అప్లై అవుతుందన్నమాట. ఈ నిర్ణయంతో టెక్ కంపెనీలలో చాలా అనుమానాలు తుడిచిపెట్టబడ్డాయి. కానీ కొత్త వీసా హోల్డర్స్కి మాత్రం ఖర్చు బాగా పెరుగుతుంది. ట్రంప్ ప్రభుత్వం మరో ఆప్షన్ కూడా ఉంచింది. ఏదైనా ఒక ఉద్యోగి యుఎస్ నేషనల్ ఇంట్రెస్ట్కి అవసరమని నిరూపించగలిగితే కంపెనీ ఫీ మినహాయింపు కోసం అప్పీల్ చేయవచ్చు. మొత్తం మీద ఈ కొత్త గైడ్ లైన్స్ అన్నింటికీ ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పటికే వీసా ఉన్న వాళ్ళందరికీ ఆందోళన అవసరం లేదు. కానీ కొత్తగా యుఎస్ వెళ్ళే వాళ్ళకు మాత్రం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి.
ఇది ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్. ఇది మీకు ఎలా అనిపించింది? $1 lakh fee నీతి సరైనదా లేక టెక్ ప్రొఫెషనల్స్కి భారం అయ్యిందా? మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వార్తల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.